Madras High Court cruelty పైన ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ జడ్జ్మెంట్లో హస్బెండ్కు వైఫ్ క్రుయాలిటీ పాల్పడింది అనేటువంటి అంశం ఆధారంగా వైఫ్ నుంచి హస్బెండ్కు divorce కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఆమె పెట్టినటువంటి ఫాల్స్ క్రిమినల్ కేసెస్ ఏంటి అంటే అతనితో పాటు ఆమె మామ పైన కూడా ఆమె ఫాల్స్ కేసెస్ పెట్టడం జరిగింది. సో రేప్ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టినప్పుడు వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది? సో చాలా కేసుల్లో మనం చూస్తూ ఉంటాం, హస్బెండే క్రుయాలిటీకి పాల్పడ్డాడు అనేటువంటి విధంగా చాలా కేసులు మనం చూస్తూ ఉంటాం. సో ఈ కేసులో మాత్రం వైఫ్ క్రుయాలిటీకి పాల్పడింది అనేటువంటి అంశం పైన divorce కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు కేసు ఏంటి, సో ఇలాంటి తప్పుడు కేసులు పెట్టినప్పుడు హస్బెండ్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు highcourt advocate doctor Salman Raju గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం అంటే జనరల్గా వైఫ్లు ఇలాంటి కేసెస్లో క్రుయాలిటీ పైన divorce లభిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మాత్రం హస్బెండ్కి లభించింది. సో యాక్చువల్గా ఈ కేసు ఏంటి సార్?
ఇదేంటంటే ఒక పెటిషన్ వచ్చింది మద్రాస్ highcourt ముందుకండి. దీంట్లో ఏంటి అంటే ఒక హస్బెండ్ divorce కావాలని చెప్పి ఫైల్ చేసుకున్నాడు.
ఓకే.
నాకు తెలిసి ఫ్యామిలీ కోర్టులో డిస్మిస్ అయ్యి ఉంటుంది.
అవును.
Then he went for an appeal. So దీంట్లో ఏంటి అంటే నాకు divorce కావాలి, ఎందుకంటే నా మ్యారేజ్ 2015లో అయ్యింది. 2016లో మాకు ఒక కొడుకు పుట్టాడు.
ఓకే.
మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయ్యింది. 2 ఇయర్స్లో నా వైఫ్ నాతో ఓన్లీ 51 రోజులే ఉంది. మిగతా రోజులంతా కూడా వెళ్ళి వాళ్ళ మదర్ ఇంట్లో ఉంది.
ఓకే.
నన్ను పెళ్లి చేసుకొని నాతో ఉండకపోతే ఇట్లాంటి భార్య ఎందుకు నాకు?
Okay.
నాతో కాపురం చేయకపోతే ఇట్లాంటి భార్య ఎందుకు నాకు? కాబట్టి నాకు divorce కావాలి అని చెప్పి ఈయన కోర్టులో పెటిషన్ వేస్తే వైఫ్ ఏం చేసింది, డిఫెండ్ చేసుకోవాలి. మళ్ళీ వకాలత్ అది దాంట్లో ఫైల్ చేశారో లేదో మనకి క్లారిటీ లేదు.
ఓకే.
ఆవిడ ఏం చేసింది, హస్బెండ్ divorce పెటిషన్ ఫైల్ చేసిన తర్వాత తను వెళ్ళి ఒక క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేసింది.
ఓకే.
క్రిమినల్ కంప్లైంట్లో ఏం ఫైల్ చేసిందంటే, హస్బెండ్ వాళ్ళ నాన్నగారు నన్ను సెక్షువల్లీ అసాల్ట్ చేయడానికి ట్రై చేశాడు, హస్బెండ్ వాళ్ళ నాన్నగారు నా పైన సెక్షువల్ అడ్వాన్సెస్ చేశాడు, మా హస్బెండ్ చాలా పర్వర్ట్, ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళ ఫాదర్ని సపోర్ట్ చేశాడు, కనుకనే నేను ఇంట్లో ఉండట్లేదు, నేను ఇంటి నుంచి వచ్చేసాను అని చెప్పి ఈమె ఒక ప్లీ తీసుకుంది.
ఓకే. ఓకే. ఓకే.
highcourt లో వీళ్ళ కౌన్సిల్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నప్పుడు highcourt వారు అడిగారు, మరి ఈ మీరు క్రిమినల్ కంప్లైంట్ హస్బెండ్ వాళ్ళ ఫాదర్ మీద హస్బెండ్ మీద పెట్టినప్పుడు దాన్ని ఎందుకు విత్డ్రా చేసుకున్నారు అని. అప్పుడు వైఫ్ అంటది కదా, లేదు నేను ఈ క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత హస్బెండ్ వచ్చి నాతో కాంప్రమైజ్ చేసుకున్నాడు, నాకు ప్రామిస్ చేశాడు, ఏమనంటే మనం కలిసి మళ్ళీ బ్రతుకుదాం, కలిసి కోహాబిటేషన్ చేద్దాము, నీ కాంజుగల్ రైట్స్ నీకు నేను రెస్టోర్ చేస్తా, అన్న ఫాల్స్ ప్రామిస్ చేశాడు, నేను అది నమ్మి ఈ క్రిమినల్ కంప్లైంట్ని నేను వాపస్ తీసుకోవడం జరిగింది అని చెప్పి వైఫ్ వాళ్ళ కౌన్సిల్ ప్లీ అన్నమాట.
Okay. ఓకే. ఓకే.
కానీ highcourt ఏమన్నదంటే, సరే నీకు ఫాల్స్ ప్రామిస్ అని తర్వాత విత్డ్రా చేసుకున్న తర్వాత తెలిసింది, నీకు ఫాల్స్ ప్రామిస్ అని తెలిసిన తర్వాత నువ్వు ఆ కంప్లైంట్ని మళ్ళీ ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేదు, ఆ కంప్లైంట్ నువ్వు ఎందుకు రిజిస్టర్ చేయించలేదు తర్వాత ఫాల్స్ అని తెలిసిన తర్వాత?
ఓకే. ఓకే.
కాబట్టి you failed to prove the allegations of sexual assault by the father in law.
Okay. అవును.
It amounts to cruelty, to mental cruelty అని Madras High Court వాళ్ళు నిర్ధారించారు. ఏంటి అంటే ఒక వైఫ్ గనుక ఇట్లా హస్బెండ్ పైన కానీ, హస్బెండ్ వాళ్ళ ఫాదర్ పైన కానీ, వారి కుటుంబీకుల పైన ఇట్లాంటి ఫాల్స్ క్రిమినల్ కేసెస్ ఏమైనా ఫైల్ చేస్తే it amounts to mental cruelty అని చెప్పి the High Court of Madras is actually issued an order.
ఓకే. okay. Okay. So అంటే జనరల్గా సో ఎట్లా చూడాలి సార్? అంటే ఇలాంటి వైఫ్స్ కేసెస్ పెట్టినప్పుడు, సో కేసులు పెట్టగానే పోలీసులు అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ఎంక్వైరీ చేయకుండా కేసులు పెట్టడాన్ని ఎట్లా చూడాలి? అసలు బేసిక్గా ఇలాంటి వ్యవహారంలో కోర్టు కేసులు ఈ టైం అంతా వేస్ట్కి బదులు ముందుగానే ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తే బాగుంటుందంట?
కరెక్ట్. ఇప్పుడు అందుకనే ఇప్పుడు మనం 498A చూసుకుంటే 498A of IPC, దీంట్లో ఏంటి అంటే a wife can file a criminalcase against the husband and his relatives.
అవును. అవును.
498 is applicable only to the husband and his relatives అన్నమాట. ఈ 498Aలో మనం ఎన్నో చూసాం, ఎన్నో false misuse and abuse of the process of law జరిగింది.
అవును.
కాబట్టి దాంట్లో అంతకుముందు చాలా కఠినమైన ఆంక్షలు ఉన్నా కానీ ఇప్పుడు ఎట్లా అంటే Supreme Court of India has directed that in a 498A immediate arrest should not be made.
Okay.
When a 498A complaint is being registered, before even registering, you should actually conduct counselings and mediation అని చెప్పి కోర్టు వారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముందులాగా 498 అంతకుముందు రిజిస్టర్ అయిన వెంటనే అందరినీ తీసుకొచ్చి జైల్లో పెట్టేవారు.
అవును సార్. అవును.
ఇప్పుడు అట్లాంటివి లేవు. కాబట్టి ఇట్లాంటి ఫాల్స్ కేసెస్ ఏమన్నా ముందుకు వస్తే ఫ్యామిలీ మ్యాటర్స్లో it is a duty of the investigation officer to collect all the evidence and investigate properly and examine the witnesses.
అవును.
Unless he collects proper evidence, he should not register a case against the husband or his parents or anybody who is related to husband.
okay.
Investigation is a must అండి.
ఓకే.
ఇప్పుడు భార్యలు వెళ్ళి ఇట్లా ఫాల్స్ పెట్టినంత మాత్రాన పోలీస్ వారు నమ్మేసి రిజిస్టర్ చేయకూడదు.
అవును.
They should in all their senses investigate properly.
Okay.
So that is very important. తర్వాత ఈ Madras High Court ఏం చేసిందంటే marriage 8 years of separation, ఈ highcourt కు వచ్చే లోపు 8 ఇయర్స్ అయింది.
అవును.
8 ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ భార్యాభర్తలు సెపరేట్గా ఉంటున్నారు కాబట్టి the High Court of Madras has considered that the separation, the marriage has been irretrievably, irretrievably broken down.
Okay.
There is no question that both these people will come together and live a married life kabatti the petition of the husband was allowed and the dissolution of marriage orders were passed by the Madras High Court.
Okay.
And
అంటే జనరల్గా ఇలాంటి సందర్భంలో ఈ రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేది కూడా ముందుకు వస్తూ ఉంటుంది.
ఎస్,
అంటే నిజంగా ఇక్కడ ఆ వివాహాన్ని తిరిగి పునరుద్ధరించలేమన్నటువంటి కారణంతోనే సో కోర్టు divorce గ్రాంట్ చేసింది అనుకోవచ్చు.
అవునండి.
Okay
ఇప్పుడు కాంజుగల్ రైట్స్ ఇక్కడ వైఫ్ ఏం చేయాల్సిందంటే ఆ క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేయకుండా కనీసం restitution of conjugal rights file చేసి ఉంటే ఆ భార్యకి ఇంట్రెస్ట్ ఉంది ఈ భర్త కావాలి అని.
okay
ఇప్పుడు మనం ఈ కేసు అంతా, ఈ మద్రాస్ highcourt కేసు అంతా చూసుకుంటే ఎక్కడ కూడా భార్య డిఫెన్సివ్ మోడ్లో defend చేస్తూ యాజ్ అ రెస్పాండెంట్ నాకు నా భర్త కావాలి, నా భర్తతోనే నేను ఉంటాను, భర్త అంటే నేను ప్రేమిస్తున్నాను అన్న ఈ యాట్రిబ్యూట్ ఎక్కడ కూడా highcourt కి కనిపించలేదండి.
okay ఓకే
కనుకనే ఇర్రిట్రీవబుల్లీ బ్రోకెన్ డౌన్, ఇర్రిట్రీవబుల్లీ. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఈ మ్యారేజ్లో ఈ వైఫ్కి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ఎట్లా నిర్ధారించగలుగుతామంటే దీన్ని కౌన్సిలింగ్స్ ద్వారా మీడియేషన్స్ కూడా ఫెయిల్ అయినాయి, కౌన్సిలింగ్స్ కానీ మీడియేషన్స్ కానీ అక్కడ ఫెయిల్ అవ్వకుండా కనీసం అక్కడ వైఫ్ కాంప్రమైజ్కి వచ్చిందా?
okay ఓకే
రాలేదు. అందులో adding fuel to the fire లాగా ఆవిడెళ్ళి మళ్ళీ ఇంకో criminalcase ఫైల్ చేసింది.
అవును.
ఆ criminalcase ఏంటి అంటే that sexual advances have been made.
అవును.
So ఎక్కడ కూడా ఈ భార్య డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళి I don't want the marriage to be broken, I want the husband అని ఎక్కడ కూడా డిఫెన్స్ తీసుకున్నట్లు లేదు. కాబట్టి the court considered it is irretrievably broken down.
Okay right sir. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ వైఫ్ ఒక ఇంటెన్షన్తోనే, అంటే వాళ్ళ తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను హింసించాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్తోనే ఆమె కేసులు నమోదు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే కోర్టు దాన్ని కన్సిడర్ చేసి తప్పుడు కేసులు పెట్టినందుకు సో వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, వాళ్ళ కుటుంబం కానివ్వండి హింసించబడ్డారు అనేటువంటి కారణంతో divorce ఇవ్వడం జరిగిందని డాక్టర్ సాల్మన్ రాజు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే గతంలో ఉన్నట్టు విధంగా కాకుండా ఈ మధ్యకాలంలో 498కి సంబంధించి సో వైఫ్ కంప్లైంట్ చేయగానే కేసులు నమోదు చేయకుండా సో మినిమం ఎంక్వైరీ ఉంటేనే వాటిని అరెస్ట్ చేయడం కానివ్వండి, వాళ్ళపైన కేసులు నమోదు చేయడం కానీ అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది అనేటువంటి విషయాన్ని advocate డాక్టర్ సాల్మన్ రాజు గారు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ తిరుపతితో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.